నారా లోకేష్ నలభై మూడవ పుట్టినరోజు సందర్భంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ నలభై మూడవ పుట్టినరోజు సందర్భంగా భద్రాచలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో నారా లోకేష్ పేరున ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించి నారా లోకేష్ ఆయుర ఆరోగ్యాలతో పాటు ప్రజలకు మరింత సేవ చేసే శక్తి ఇవ్వాలని పార్టీ నాయకులు ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తాళ్లూరి చిట్టిబాబు, అబ్బినేని శ్రీనివాస్, ఆరవ వార్డు మెంబర్ అబ్బినేని వినీలారాణి, కోనేరు రాము, కొడాలి చంటి, కొండవీటి రమేష్, కొండవీటి చిరంజీవి, కొర్లపాటి రాము, రేపాక రాంబాబు, నూతనపాటి దాసయ్య, పోటు వెంకటేశ్వర్లు, కొండవీటి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు భద్రాచలం పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రామాలయానికి విచ్చేసి మేమంతా తెలుగుదేశం తరపున లోకేష్ గారికి జన్మదినోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి లోకేష్ బాబు జన్మదిన సందర్భంగా మేమంతా తెలుగుదేశం పార్టీ తరపున రామాలయానికి విచ్చేసి ఆయన పేరు మీద పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లి మన టీడీపీ పార్టీ తరపున పార్టీ తరపున ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రథమ స్థానంలో నిలిపి టీడీపీ పార్టీని ఆయన ప్రజలకు ఎంతో సేవ చేసే చేయాలని, ఆయన ఆరు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఈ రోజు మేమందరం కోరుకుంటూ పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.